దోస్తులు అందరు ఎట్లుంటారు మరి? మంచిగా ఉన్నారులే. నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇప్పుడైతే సమ్మర్, ఇంకా ఎండాకాలం సెలవులు కదా పిల్లలకి. ఎండాకాలం వచ్చిందంటే మనకు గుర్తుకొచ్చేంటి? వడియాలు, తర్వాత చల్లమిరపకాయలు, తర్వాత వచ్చేసి పచ్చళ్ళు. తర్వాత సమ్మర్ అంటే ఇంకా గుర్తుకొచ్చేది ఏంటి? అమ్మమ్మల ఇంటికి వెళ్ళడము, నానమ్మల ఇంటికి వెళ్ళడం అలా. తర్వాత వచ్చేసి విహారయాత్రలు. ఇవన్నీ ఏమి చేయలేకపోయినా ఆడవాళ్ళమైతే ఇంట్లో ఉండేని ఈ యొక్క వడియాలు అయితే చేసుకోవచ్చు కదా. అవన్నీ కష్టంతో కూడుకున్న పని, డబ్బుతో కూడుకున్న పని. ఈ యొక్క వడియాలు అయితే ఇంట్లో కూర్చొని హాయిగా పెట్టుకోవచ్చు కదా. ఎలా పెట్టొచ్చు ఏందో శుద్ధం వస్తే వచ్చేయండి.
ఇదిగోండి, నేను ఈరోజు వడియాలు పెట్టడం కోసం కేజీ బియ్యం అయితే తీసుకున్నాను. నైట్ నానబెడుతున్నాను, పొద్దున్నైతే కుక్కర్లో వేసుకొని చేసుకుందాము. నైట్ నానబెట్టుకున్నాం అనుకోండి, పొద్దున ఈజీగా ఉంటుంది. అందుకని ఇదిగోండి, ఇప్పుడైతే టైం పదకొండు అవుతుంది. ఇప్పుడే బియ్యం అన్నీ ఎగ పోసి పౌడర్ కలిపేసి బయటంతా కడిగేసి ఇప్పుడే డిన్నర్ అయిపోయింది. బియ్యం కడిగేసి ఇంకా పనుకుంటే పొద్దున్న లేచిన తర్వాత వడియాలు పెట్టుకుందామని. ఎక్కువ పెడదాం అనుకున్న కేజీ చాలులే, ఆ కుక్కర్లు ఎన్ని పడితే తెలియదు, అట్లా అనేసి ఒక కేజీ అయితే పెట్టుకున్నాను. వీటిని మంచిగా కడిగేసి ఒకసారి నీళ్ళు పోసి పెట్టేసుకుందాం. నానబెట్టుకున్నాను కదా బియ్యము, బియ్యంలోకి వెళ్ళి వాటర్ అంతా తీసేసి ఒకసారి కడిగేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకుని మళ్ళీ ఒకసారి కడిగేసాను. తర్వాత ఇక నేను కేజీ బియ్యం అన్నాను కదా, నాకు రైస్ కప్లో వచ్చేటువంటి కప్పుతోటి సిక్స్ కప్స్ అయినాయి అనమాట. అప్పుడు నేను ఒక కప్పుకి ఈ యొక్క పెద్ద గ్లాస్ ఒక గ్లాస్ వాటర్ పోస్తాను, అంటే రెండు గ్లాసులు అవుతుంది. ఇప్పుడు నేను ఒకటికి రెండు కదా, అంటే ఇప్పుడు దీంతో ఒకటి కప్ అయితే ఇది ఒకటి వస్తుంది అనమాట. అంటే ఆరు కప్పులకి ఆరు గ్లాసులు పోయాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, కరెక్ట్ ఆరు పోస్తున్నాను. బియ్యం నైట్ నానబెట్టుకున్నాం కాబట్టి ఒకటికి రెండు సరిపోతాయి అన్నమాట. మంచిగా దీన్ని ఒక మూడు విజిల్స్ సిమ్లో పెట్టేసి మంచిగా ఉడకనిద్దాం. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుందాము. ఓమ మాత్రం ఉడికిన తర్వాత వేసుకుందాం. ఉప్పు వన్ వన్ స్పూన్ వేసా కదా, ఇంకా కొంచెం వేసుకుందాము. మరి ఎక్కువగా ఉన్నా కానీ సాల్టీ సాల్టీగా ఉంటుంది. దొడ్డు ఉప్పు వేసుకుందాం. టూ సిమ్లో పెట్టేసి టూ విజిల్స్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే విజిల్ తీసేద్దాం.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను సిమ్లో పెట్టేసి ఒక రెండు విజిల్ అయితే ఉడకనిచ్చాను. వాటర్ తక్కువ వేసుకున్నా మనం సిమ్లో పెట్టుకున్నాం అనుకుని కరెక్ట్ ఉడికిపోతుంది. తర్వాత మనము ఓమో వేసేసుకొని ఇలా గుంటగరిటెతో మంచిగా కలుపుకున్నాను, కానీ అది ఇంకా మిక్స్ అవ్వలేదన్నమాట. అయితే తర్వాత ఏం చేసా అంటే మన దగ్గర ఆలు స్మాషర్ ఉంటుంది కదా, ఆలు స్మాషర్ తీసుకొని మంచిగా మిక్స్ చేసాను అనమాట. అప్పుడైతే మంచిగా రెండు మిక్స్ అయిపోయాయి. తర్వాత ఏంటి, ఇది వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, చల్లారింది అనుకోండి గట్టి పడుతుంది, మంచిగా మిక్స్ అవ్వదు. ఇక్కడ మనం ఎంత మంచిగా స్మాష్ చేసుకుంటే మనకు వడియాలు అనేటువంటివి అంత మంచిగా పొంగుతూ ఫ్లఫీగా క్రిస్పీగా మంచిగా వస్తాయి. అందుకని ఒక ఒక ఐదు నిమిషాలు మంచిగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అయితే ఇంక ఈ లోపల మార్నింగ్ పని అంతా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. మార్నింగ్ పూజ పని, వంట పని, బ్రేక్ఫాస్ట్ పని అంతా అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ తినడం కూడా అయిపోయింది. తర్వాత ఇంకా అప్పటికి యాక్చువల్గా ఈ పని నేను పొద్దునే స్టార్ట్ చేసుకుందామని నైట్ బియ్యం నానబెట్టుకున్నా, కానీ పొద్దున ఇంక ఓపిక లేకుండా అంటే అంటే ఆ ముందు రోజు నేను బియ్యం ఎగబోసుకున్నాను. అంటే బియ్యంలో పురుగు వస్తే దాన్ని అంతా క్లీన్ చేసుకున్నా. అప్పటికే నైట్ లెవెన్ అయిపోయింది. ఇంకా పొద్దున్న లేసేటప్పటికి ఓపిక లేదు. అందుకని ఇంట్లో పని అంతా అయిపోయాక బయట బాల్కనీలో అలా క్లాత్ పైన బెడ్షీట్ పైన వేసేసుకొని ఒత్తుకున్నాను. తర్వాత అంతా ఒత్తుకున్న తర్వాత ఒక గంట సేపు అక్కడే ఉంచేసి తర్వాత తీసుకుపోయి ఇద్దరం కలిసి పైన పెట్టేసామన్నమాట. అప్పుడు ఎండకు పెట్టేసరికి మంచిగా ఆరిపోయింది. ఇక్కడ మనం మంచిగా ఆ యొక్క స్మాషర్తో మంచి స్మాష్ చేసుకున్నాం కదా, అలా స్మాషర్తో స్మాష్ చేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చల్లారనిచ్చాను. ఆ చల్లారిన తర్వాత పెట్టుకుంటేనే మంచిగా వస్తాయి అనమాట. ప్లాస్టిక్ కవర్లో ట్రై చేద్దామని ట్రై చేశా కానీ నాకు వర్కౌట్ అవ్వలేదు. తర్వాత నాకు ఎందుకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు అనమాట. ప్లాస్టిక్ మ్యాక్సిమం నేను అవాయిడ్ చేసే నేను ఇక్కడ నేను వడియాల కోసం ఎందుకు ప్లాస్టిక్ వాడుతున్నాను అనిపించింది. అందుకని ఇంకా ప్లాస్టిక్ వద్దని పక్కన పెట్టేసి మురుకుల పీటతో చేశాను అనమాట. ఒకవేళ మన ఇంట్లో మురుకుల పీట లేకపోతే యూజ్ అవుతుంది కదా అని చూపించడం కోసం అయితే చూపిస్తున్నాను. ఇలా మన దగ్గర మురుకుల పీట లేకపోతే ఇలా పాల కవర్లో కింద ఒక సైడ్ ఓపెన్ పెట్టేసి ఇంకొక సైడ్ ఎడ్జ్లో కొంచెం కట్ చేసుకొని పిండి దాంట్లో పెట్టేసి మంచి మన మురుకులాగానైతే ఒత్తేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ మనకు నచ్చిన షేప్ వాడుకోవచ్చు. లేదు మనకు ఓపిక లేదనుకోండి, మొత్తం అంత ఉత్త లైన్స్ లానే ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పిచ్చి గీతలు గీస్తాం చూడండి చిన్నప్పుడు మనకి అలా రాకముందు ఏబిసీలు రాకముందు అలా పిచ్చి పిచ్చి గీతలాగైనా గీసుకోవచ్చు అనమాట. లేదు కాస్త నీట్గా ఉండాలి, మురుకుల్లాగా చక్రాల్లాగా ఉండాలి అనుకుంటే అలా సర్కిల్స్ లాగైనా చేసుకోవచ్చు అనమాట. సర్కిల్ చేసినప్పుడు యాక్చువల్గా రెండు సర్కిల్ రెండు సర్కిల్స్ టూ రౌండ్స్ వేసుకున్నా బాగుంటుంది. నాకు టూ రౌండ్స్ కాకుండా ఇంకొంచెం పెద్దగా ఉంటే మంచిగా ఉంటుందేమో అనిపించేసి నేను కొంచెం పెద్దగా వేసుకున్నాను అనమాట. ఇలా ఒక కార్నర్ నుండి స్టార్ట్ చేసి ఇంకో కార్నర్ వరకు మనం సందు లేకుండా మంచిగా వేసుకున్నాం అనుకోండి, తక్కువ స్పేస్లో కూడా మంచి ఎక్కువ పడతాయి అనమాట. ఇక్కడ నేను ఒక కేజీ తీసుకున్నాను బియ్యానికి. కరెక్ట్ నాకు ఆ బెడ్షీట్ అయితే సగం బెడ్షీట్ కరెక్ట్ సరిపోయింది. తర్వాత ఒక రోజు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఇంకొక రోజు కూడా బియ్యం నానబెట్టేసుకొని మళ్ళీ సేమ్ యాస్టీస్ చేసుకున్నాను. ఇలా రెండు రోజులు పెట్టినవి కూడా మళ్ళీ ఒక రెండు రోజులు మంచిగా ఎండలో ఆరబెట్టేసుకున్నాను అనమాట.
అలా మంచి ఎండలో ఆరబెట్టేసుకుంటే మనకి ఎంత మంచిగా ఆరితే వాళ్ళ సంవత్సరం వరకు కూడా పాడవ్వవు, పురుగు వస్తుంది అన్న టెన్షన్ ఉండదు అనమాట. అది గుర్తుపెట్టుకోండి. ఎంత మంచిగా ఆరితే అంత రోజులు మంచిగా ఉంటాయి. ఇప్పుడు నా దగ్గర ఇంకొక రోజుకు ఏమో వస్తాయి వడియాలు, లాస్ట్ ఇయర్ పెట్టిన వడియాలు, అందుకే మళ్ళీ ఇంకా పెట్టుకుంటున్నాను అనమాట. ఓపిక లేకపోయినా ఎందుకు పెట్టినా మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయి అనుకో ఎందుకులే రిస్క్ అనేసి. సెకండ్ డే పెట్టినప్పుడు వడియాలు నాకైతే రోజు వాన పడింది. నాకు తెలుసు ఎంత ఎండ కొడుతున్నా నేను వడియాలు పెట్టిన రోజు అయితే తప్పకుండా వాన పడుతుంది. నన్ను ప్రతి విషయంలో దేవుడు పరీక్షిస్తాడేమో అనిపిస్తుంది. అబ్బా ఎండ కొడుతుంది కదా, ఇంత ఎండల్లోనే వడియాలు స్టార్ట్ చేస్తా, అది తప్పకుండా వాన పడుతుంది. ఆ రోజైతే పైకి అన్నీ తీసుకుపోయినా ఒక రెండు రౌండ్లు కూడా పెట్టినా లేదు, రెండు మురుకుల పీటలు. ఇక చూడాలి గాలి దుమారము మొత్తం అంత ఫ్లోర్ అంతకుముందు రోజే మొత్తం బిల్డింగ్ పైన అంతా ఊడ్చేసి కడిగేసి పెట్టుకుని, మధ్యలో ఒక రోజు గ్యాప్ ఇచ్చే కదా, మళ్ళీ ఎండుటాకులు రాలిపోతాయి కదా, ఆ ఎండుటాకులు రాలిపోయి మొత్తం వచ్చేసి మళ్ళీ వడియాల పైన పడి ఇదంతా గోల్ ఎందుకని మళ్ళీ కింద తీసుకొచ్చుకొని పెట్టేసుకున్నాను అనమాట. అలా జరుగుతూ అంటే ఒక్కొక్కసారి కొంతమందికి, అందరికీ అలా ఉండాలండి. ఈ విధంగానైతే మంచి చక్రాల్లాగా పెట్టేసుకొని మంచిగా బిల్డింగ్ పైన పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీ పని అనమాట. యాక్చువల్గా మనం వడియాలు పెట్టుకుందాం అనుకుంటే నైటే ఉడకబెట్టేసుకొని పెట్టుకునే, ఇంకా నైటే ఉడకబెట్టుకొని మంచిగా స్మాష్ చేసి పెట్టుకొని ఉదయాన్నే మనం ఆరింటి వరకు పైకి వెళ్ళేసి వడియాలు అయితే స్టార్ట్ చేసుకోవాలి. సెవెన్ వరకు కంప్లీట్ అయిపోవాలి, అలా ఉండాలి. ఫైవ్కి స్టార్ట్ చేసుకున్నా సరే కానీ సెవెన్ వరకు కంప్లీట్ అయిపోయింది అనుకో, సెవెన్ సెవెన్ థర్టీకే సూర్యుడు అబ్బాయి ఇక మనల్ని చెమటలు కార్చిపోతున్నాయి కదా, అందుకని తొందరనే స్టార్ట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. తర్వాత ఏంటంటే వీటిని మళ్ళీ మనం ఒక రోజు మంచిగా ఆరనిచ్చి, ఇప్పుడు మనం పొద్దున్నే స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, సాయంత్రం వరకు మళ్ళీ ఒకసారి వెళ్ళి దాన్ని టర్న్ చేసుకున్నాం అనుకోండి, క్లాత్ని సపరేట్ చేసామనుకో ఇంకొకసారి కొంచెం కొంచెం పచ్చిగా ఉంటుంది. అలాంటి ఏం చేశానంటే సాయంత్రం మొక్కలకు నీళ్ళు పోయడానికి వెళ్ళినప్పుడు దాన్ని టర్న్ చేశాను అనమాట. ఇంకొకసారి కొంచెం పచ్చి పచ్చిగా ఉండి అక్కడే వదిలేసి వచ్చి మళ్ళీ టెన్ ఓ క్లాక్కి పైకి వెళ్ళేసి తెచ్చుకున్నాను అనమాట. ఆ సెకండ్ డే తెచ్చుకునే రోజు కూడా ఆ రోజు కూడా బియ్యం ఎగబోసే పని ఉండే, టర్న్ చేసి పెట్టాను. మా చిన్నోడికి మా ఆయనకి ఇద్దరికి పైకి వెళ్ళేసి తాంబాలంలో తీసుకొచ్చేసేయండి అని చెప్పాను. అవన్నీ తీసుకుని తాంబాలంలో తీసుకొచ్చి లోపల పెట్టేసి మళ్ళీ ఒక రెండు రోజులు ఆరబెట్టేసుకొని మంచిగా డ్రై అయిపోయిన తర్వాత ఒక డబ్బాలో పెట్టేసుకొని గాలి పోకుండా ఉన్నటువంటి డబ్బాలో పెట్టేసుకొని పెట్టుకున్నాం అనుకో సంవత్సరం దాకా కూడా పాడవవు. మధ్యలో ఒక రోజు ఎప్పుడైనా ఒకసారి మళ్ళీ ఎండ బాగా కొట్టినప్పుడు ఒక ఐదారు నెలల తర్వాత మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం వరకు కూడా అసలు ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటాయి అనమాట. ఎందుకు మధ్యలో ఎండలో పెట్టుకోవడం అంటే పురుగు రాకుండా ముక్క వాసన రాకుండా ఉండడం కోసం అంతే. ఈజీగా చేసుకునేటువంటి వడియాలు మనం తక్కువ ఖర్చులు, మా అంటే ఒక రేషన్ బియ్యం ఒక్కటి ఉంటే చాలు. ఆ రేషన్ బియ్యం మన శ్రమ, ఒక స్పూన్ ఉప్పు, సగం ఒక స్పూను ఓమ, అంతకుమించి ఇంకా అక్కడ ఏమీ లేదు. ఈజీగా అయిపోతుంది మన వడియాలు అయితే. మా అంటే శ్రమ, ఒక్కసారి శ్రమ పడ్డామనుకోండి సంవత్సరం మొత్తం మనకు కావాల్సినటువంటి వడియాలైతే మనమే ఇంట్లో చేసుకొని తినేసేయచ్చు కదా. ఏమంటారు, అవునా కాదా? మీలో ఎంతమందికి ఈ యొక్క బియ్యం వడియాలు ఇష్టం? కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు.